Young tiger junior N T R Janhvi Kapoor జంటగా నటించిన దేవరా చిత్రం బాక్సాఫీస్ వద్ద వసూళ్ల సునామీని తలపిస్తూ ఉంది. కొరటాల శివ దర్శకత్వంలో రూపొందిన ఈ యొక్క సినిమాను ఎన్టీఆర్ ఆర్ట్స్ బ్యానర్పై హీరో కళ్యాణ్ రామ్ నిర్మిస్తూ ఉన్నారు. జూనియర్ ఎన్టీఆర్ త్రిపాత్రాభినయం, సైఫ్ అలీ ఖాన్ విలన్గా నటిస్తున్న ఈ యొక్క చిత్రం సెప్టెంబర్ ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా రిలీజ్ అవుతూ ఉన్నది. ఇక ఈ యొక్క సినిమా బాక్స్ ఆఫీస్ కలెక్షన్ల వివరాలు ఇప్పటికప్పుడు లైవ్ అప్డేట్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక దేవరా చిత్రం బుకింగ్ my షోలో చరిత్ర సృష్టించిందని చెప్పాలి. ఇప్పటి వరకు పది లక్షల టికెట్లను అమ్మకాలను జరపడం ఓ రికార్డుగా మారింది. అతి తక్కువ కాలంలోనే ఎక్కువ టికెట్లు అమ్మిన రికార్డును క్రియేట్ చేసింది. ఇంకా ఒక్కరోజు ఉంది కనుక ఈ అమ్మకాలు మరింత పెరిగే అవకాశం ఉంది. దేవరా చిత్రం విడుదలయ్యాక మరిన్ని రికార్డులను క్రియేట్ చేస్తుందో వేచి చూడాలి. ఇక దేవరా చిత్రం బుక్ my షోలో ఇలా సరికొత్త రికార్డు సృష్టించడం మరింత ప్లస్ పాయింట్ అనే చెప్పాలి. ఇక హైదరాబాద్లో దేవరా చిత్రం కల్కి మూవీతో పోటీ పడుతుందని, కల్కి మూవీ కోసం తొలి రోజు పదహారు వందల పన్నెండు షోలు ప్రదర్శించారు. దేవరా విషయానికి వస్తే పదహారు వందల పదహారు షోలు ప్రదర్శించేందుకు ఏర్పాట్లు కూడా చేశారు. కల్కి తొలి రోజు పంతొమ్మిది కోట్లు వసూలు చేస్తే ఇప్పటివరకు దేవరా పదిహేను కోట్లు వసూలు చేసింది. ఇక చెన్నైలో దేవరాకు మంచి రెస్పాన్స్ దక్కింది. ఇక ఈ యొక్క మూవీ తెలుగు వెర్షన్కు సంబంధించి తొంభై షో తొంభై తొమ్మిది షోలు ప్రదర్శిస్తూ ఉండగా డెబ్బై ఆరు షోలు హౌస్ఫుల్ అయ్యాయి. తమిళ వెర్షన్కు సంబంధించి నలభై మూడు షోలు ప్రదర్శించగా నాలుగు షోలు ఫుల్ అయ్యాయి అని ట్రెండ్ వర్గాలు వెల్లడించాయి. ఇక తెలుగు రాష్ట్రాలతో పాటు దేశంలో వివిధ రాష్ట్రాల్లో దేవరా చిత్రం సంచలనం క్రియేట్ చేస్తూ ఉంది. తొలి రోజు కలెక్షన్ల విషయానికి వస్తే ఈ యొక్క సినిమా తెలుగు రాష్ట్రాల్లో ముప్పై మూడు కోట్లు, కర్ణాటక ఇతర రాష్ట్రాల్లో కలిపి ముప్పై ఎనిమిది కోట్లు అడ్వాన్స్ బుకింగ్స్ రూపంలో వసూలు చేసింది. తాజా సమాచారం ప్రకారం విడుదలయ్యే ప్రతి చోట సంచలన కలెక్షన్లు నమోదు చేస్తుందని, ఇక ఈ యొక్క సినిమా ఇప్పటికే అరవై కోట్ల రూపాయలను వసూలు చేసిందని ట్రెండ్ వర్గాలు వెల్లడిస్తూ ఉన్నాయి. అయితే ఇంకా ముప్పై ఆరు గంటల సమయం ఉంది కనుక సునాయాసంగా వంద కోట్లు దాటే అవకాశం ఉందంటూ ఉన్నారు. ఆస్ట్రేలియాలో కూడా ఈ యొక్క సినిమా సరికొత్త చరిత్రను తిరగరాసిందని, ఇప్పటివరకు ఏ భారతీయ సినిమా వసూలు చేయని విధంగా కలెక్షన్లు అడ్వాన్స్ బుకింగ్ రూపంలో విడుదల చేసిందని దేవరా సినిమా సుమారు నూట ఇరవై స్క్రీన్లలో రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఇక ఇది ఇండియా సినిమాకు అరుదైన రికార్డ్గా ట్రెండ్ వర్గాలు చెబుతూ ఉన్నాయి. ఇక గుంటూరులో దేవరా సినిమా ఆల్ టైమ్ రికార్డును క్రియేట్ చేసింది. ఇక ఈ యొక్క సినిమా తొలి రోజు కలెక్షన్ల విషయానికి వస్తే ఇప్పటికే ఎనభై మూడు శాతం వరకు యాక్టివేషన్ నమోదైంది. దాదాపు నలభై నాలుగు వేల టికెట్లు అమ్ముడుపోయాయని, దాంతో ఈ యొక్క సినిమా సుమారుగా కోటి పదిహేను లక్షల కంటే ఎక్కువే కోటి పద్నాలుగు లక్షల రూపాయలు వసూలు చేసిందని ట్రెండ్ వర్గాలు చెబుతూ ఉన్నాయి. దేవర చిత్రం అడ్వాన్స్ బుకింగ్కు సగటు ప్రేక్షకుల నుంచి భారీగా స్పందన లభిస్తూ ఉంది. ఇక ఈ యొక్క సినిమాకు ఇప్పటికే యాభై లక్షల టికెట్లు అమ్ముడుపోయాయని, రిలీజ్ రోజు నాటికి రికార్డ్ స్థాయిలో వన్ మిలియన్ టికెట్లు అమ్ముడుపోతాయని ట్రెండ్ వర్గాలు అంచనా. ఇక ఈ యొక్క సినిమా ఇప్పటికే కల్కి మూవీ అడ్వాన్స్ బుకింగ్ను పలు చోట్ల బ్రేక్ చేసిందని online ticketing website book my షోలో ఈ యొక్క సినిమా టికెట్ హాట్ కేకుల్లా అమ్ముడుపోయాయి. సెప్టెంబర్ ఇరవై ఒక తేదీన ముప్పై ఐదు వేల టికెట్లు, సెప్టెంబర్ ఇరవై నాలుగో తేదీన లక్ష ఏడు వేల టికెట్లు, సెప్టెంబర్ ఇరవై మూడున మూడు లక్షల డెబ్బై వేల టికెట్లు అమ్ముడుపోయాయి. మొత్తంగా ఈ యొక్క ఓవర్సీస్ మార్కెట్లో జూనియర్ ఎన్టీఆర్ సినిమాకు అనూహ్య రెస్పాన్స్ లభించిందని చెప్పాలి. ఇక ఈ యొక్క సినిమా తొలి రోజు నాటికి త్రీ మిలియన్ డాలర్ అంటే ఇరవై ఐదు కోట్ల రూపాయలు వసూలు చేసే అవకాశం ఉందని ట్రెండ్ రిపోర్ట్.